హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పెసర్లతోని గారెలు చేసుకుందాం. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ వాటర్లోకి వెళ్ళి తీసి జల్లల్లో వేసేసాం. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. దీంట్లో కావాల్సినవి పెసర్ల గారెలకు కావాల్సినవి పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, సాల్ట్. ఇవన్నీ కలిపేసి మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని పెసర్ల గారెలు చేసుకుందాం. పెసర్ల గారెలు పిండి మిక్సీ పట్టుకుంటున్నాం. లాస్ట్కు మొత్తం పిండి మిక్సీ పట్టినాక ఇంకా కొన్ని మిక్సీ పట్టేటప్పుడు దాంట్లోకి మనం పచ్చిమిర్చి ఇట్లా అన్నీ చూపించాం కదా, ఇవన్నీ దాంట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్ట్ ఇవి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, 3 స్పూన్స్ జీలకర్ర, మనకు పిండికి సరిపడా సాల్ట్ అవి వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టుకున్నాక పిండి పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ అన్నీ వేసి పెసాలు మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసేసుకొని స్టవ్ ముట్టించి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడవుతుంది. వేడయ్యేలోపు మనం ఇప్పుడు కరివేపాకు వేసుకున్నదంతా ఆ పిండిలో కలిసేలాగా కలిపేసుకుందాం. పిండి మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే పెసాలను మిక్సీలో మనం 2 టైమ్స్ పడతాం కదా, అందుకని అదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు పెసర్ల గారెల పిండి రెడీ అయిపోయింది. బొబ్బర్లు, శనగలు, శనగపప్పు అన్నీ నానబెట్టి చేసుకుంటాం, కానీ పెసర్లతోని చేసుకుంటే కొంచెం హెల్తీగా ఉంటుంది ఫుడ్. ఇది పెసాలు కాబట్టి పెసాలు మంచివి, అందుకని మనం పెసర్లతోని గారెలు చేసుకుందాం. ఇప్పుడు గారెలు వేసేసుకుందాం. ఇలా తీసి ఇలా వేసేసుకోవడమే. ఆయిల్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్టవ్ మీడియంలో పెట్టేసి చేసుకోండి, ఎందుకంటే గారెలు మంచిగా ఉడకాలి కదా, లోపల పిండి అంతా మంచిగా ఉడకాలి. అవి వేసాక ఒక 2 నిమిషాలు వదిలేసినాక కలపండి, లేదంటే ఇట్లా వేయగానే ఇట్లా తిప్పేస్తే అవి మొత్తం ఇట్లా పిండిలాగా మొత్తం అయిపోతాయి. మనం వేసుకున్నాక 2 నిమిషాలకి అలా పైకి వచ్చేస్తాయి అవి. తర్వాత మనం ఇట్లా తిప్పేసుకోవాలి వాటిని. కొంచెం డీప్ ఫ్రై దగ్గర అయితే జాగ్రత్తగా ఉండండి. చూడండి, గారెలు మంచిగా ఫ్రై అయ్యాయి.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని
ఇలా తీసేసుకోండి.
తీసేసుకొని
తీసేసాక మళ్ళీ మిగతా పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. మేము ఇలా డైరెక్ట్ వేస్తున్నామండి. మీకు అలా వేయరాకపోతే స్పూన్ మీద పెట్టైనా వేయొచ్చండి, గరిటె మీద ఇలా వేసేసుకోవాలి. చూడండి, పెసర్ల గారెలు రెడీ అయిపోయాయి.
రెడీ.
ఇలా వేడి వేడిగా తీసేసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా చికెన్ సూపు, మటన్ సూప్ కానీ దేంట్లోకైనా నంచుకొని తింటే మస్తుంటాయి.